నిరంతరం కృషి చేస్తూ మా ప్రసన్న కుమార్ రెడ్డి మా గ్రామానికి, మా ఎమ్మెల్యే గారు మా నియోజకవర్గానికి ఇప్పటికి ఆరు సార్లుగా ఎమ్మెల్యేగా ఉండిపోయి ఉన్నారు. ఈరోజు ఆ ప్రస జగన్మోహన్ రెడ్డి అడుగు జాడల్లో మా ప్రసన్న కుమార్ నడుస్తూ ఈ గ్రామాల్ని, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథకంలో నడిపిస్తున్నారంటే అది జగమెరిగిన సత్యం. ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసినటువంటి ఈ నియోజకవర్గ పరిధిలో ఏ గ్రామానికి వెళ్ళినా అది నిదర్శనంగా నిలబడి ఉంది అని ఈ సభాముఖంగా చెప్పుకోగలుగుతున్నాము. జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతోని మా ప్రసన్న కుమార్ రెడ్డి గారు అన్ని ఇంకా చేయాల్సింది కూడా అతి బ్రహ్మరథంతో చేస్తారు. ఆయన ఏ రోజు పని అంటే నిద్రపోయే వ్యక్తి కూడా కాదు.
సో ప్రతిపక్షాలు అయితే సంక్షేమ అభివృద్ధి ఏం జరగలేదు, సంక్షేమ అభివృద్ధి ఏంటో మేము చూపిస్తాం అని చెప్పి ప్రతి ప్రతిపక్షాలు మాట్లాడుతారు, వాళ్ళకి ఏం చెప్తారు?
సంక్షేమ అభివృద్ధి అనేది అది జగన్మోహన్ రెడ్డి దృష్టిలోనే, జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోనే ప్రతి ఇంటికి గడప గడప కార్యక్రమానికి ప్రతి ఇంట్లో ప్రతి ఒక్క యాభై ఇంటికి వాలంటీర్ని పెట్టి ప్రతి గ్రామాల్లో ప్రతి ఇంటికి ప్రతి అభివృద్ధిని, ప్రతి సంక్షేమాన్ని అందించగలిగినటువంటి అందించగలిగినటువంటి శక్తివంతులు ఎవరైనా మన భారతదేశంలో ఉన్న ముఖ్యమంత్రులు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ఆ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరూ సంక్షేమ పథకంలో అందని వ్యక్తి ఎవరైనా ఈ రోజు అతీతంగా ఉన్న పార్టీలు కానీ, అనుకూలంగా ఉన్న పార్టీలు కానీ, వ్యతిరేకంగా ఉన్న పార్టీలు కానీ, ఏ పార్టీకైనా ప్రతి ఒక్కరికి అందించగలిగిన వ్యక్తి ఎవరైనా అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు అదే విధంగా కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా, పార్టీలకు సంబంధం లేకుండా, వయసుకు సంబంధం లేకుండా ఎవరికైనా సరే ముఖ్యంగా అందించగలిగింది ప్రసన్న కుమార్ గారు మా నియోజకవర్గంలో. రాష్ట్ర వ్యాప్తంగా చేయగలిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ఈ భారతదేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాన్ని ఏ దేశంలో ఏ రాష్ట్రంలో చేయలేదని మేము కోరుకుంటున్నాం.
చేయలేదు, కానీ ఈ సంక్షేమ పథకాలన్నీ ఎలక్షన్ టైంలో గుర్తు పెట్టుకుంటారు అనుకు అంటారా?
గుర్తు పట్టుకోకపోతే ఇక మళ్ళీ వచ్చేవాళ్ళు ఇది సంక్షేమ పథకం చేయకపోతే ఈ గ్రామ ప్రజలు, ఈ ప్రజలందరూ కూడా వెన్నుపోటుకు కుంటుబాటుకు పడిపోతారు. కారణంగా ప్రతి ఒక్కరూ ఆ దృష్టిలో ఉండిపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరు మానవత్వంగా తీసుకున్న ప్రతి ఒక్కరు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, నేను మీ గ్రామానికి చేసి ఉంటే, మీ ఇంటికి చేసి ఉంటే, మీ వారసులకు చేసి ఉంటే, మీ మీ బిడ్డలకు చేసి ఉంటే, మీకు ఆరోగ్యపరంగా చేసి ఉంటేనే మాకు ఓటేయండి, లేకుంటే వేయొద్దు నిర్దక్షిణంగా అడుగుతున్నారు. అది చేయని వాళ్ళు ఇక్కడ ఈ సొసైటీలో, ఈ ఈ సమాజంలో ఎవరైనా ఉన్నారు అంటే అది అడిగి చూడండి. వాళ్ళు ఎవరైనా తీసుకోలేదంటే వాళ్ళు ఎవరైనా తీసుకోలేదంటే అది ప్రత్యేకంగా చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా చెప్పండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ గ్రామ పరిధిలో కానీ, బయట గ్రామ పరిధిలో కానీ, ఏ గ్రామ పరిధిలో సరే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా తీసుకోలేదంటే చెప్పండి. అది అలా తీసుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి ఓటేయండి.
ప్రతి ఇంటికి అభివృద్ధి చెందింది.
వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండి ప్రతిపక్షాలుగా ఇప్పుడు వ్యవహరిస్తున్నారు, టీడీపీ పార్టీలో ఉంటూ ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు జరగలేదు, నేనే అభివృద్ధి అంటే ఏంటో నిరూపిస్తాను, చూపిస్తాను, ఒకసారి అవకాశం ఇవ్వండి అంటారు.
డబ్బు కోసంగా డబ్బు కోసం కొంతమంది మారుతున్నారు.
మీరు అవకాశం ఇచ్చే అవకాశం ఉందా?
ఇచ్చిన అవకాశాన్ని ఇప్పుడు మనం ఒక్కొక్కసారి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చాం.
ఇప్పుడు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చాం. అవకాశం ఇచ్చిన దానికి మనకు ప్రతి ఒక్కరికి ఈ ఇంతకుముందు గత గవర్నమెంట్ ఉండింది, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఈ రోజు మన గ్రామాలు మన గ్రామాలు మన గ్రామాల్లో మన గ్రామాల్లో ఇంతకుముందు ఈ పథకాలన్నీ ఉన్నాయా? సంక్షేమం అనేది అందిందా? ప్రజలకు అందిందా? సంక్షేమం అనేది అందిందా? లేదు. ఇప్పుడు ఎవరిచ్చి ఇవ్వగలిగారు? జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇచ్చారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.